నా పేరు D Anjaiah, retired mandal education officer. నేను ఇప్పటి వరకు 46 సార్లు రక్తదానం చేయడం జరిగింది. రక్తదానం యొక్క విలువ చాలా విలువైంది. ఎందుకంటే చాలా అత్యవసర పరిస్థితిలో కానీ, లేకుంటే యాక్సిడెంట్లో కానీ, లేకుంటే రక్తం తక్కువ ప్రధానంగా మహిళలకు ప్రసూతి సమయంలో కానీ, తలసేమియా దాంట్లో కానీ రక్తం చాలా అవసరం. ఇప్పటి వరకు అయితే తయారు చేయలేదు. ప్రతి ఒక్కరు 18 నుంచి 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ తప్పనిసరిగా రక్తదానం చేసి ప్రమాదంలో ఉన్న వారిని కాపాడాలి. తర్వాత దీని విలువ ప్రతి ఒక్కరికి ప్రచారం చేయాలి. ప్రధానంగా చాలా మందికి అపోహలు ఉన్నాయి. ఒక్క బొట్టు రక్తం పోతే ఎంతో తినవలసి వస్తుందని ఒక అపోహ ఉంది. తర్వాత రక్తదానం చేస్తే వీక్ అవుతామని ఉన్నది. కానీ చాలా చేసిన వాళ్ళకి మాత్రం చాలా బెనిఫిట్ ఉంది. రక్తదానం చేసిన వాళ్ళకి హార్ట్ అటాక్ రాదు, తర్వాత కొత్త బ్లడ్ వస్తుంది. తర్వాత మేము రక్తదానం చేసి ఒక ప్రాణిని కాపాడినాము, ఒక ప్రాణాన్ని కాపాడినామని ఒక సంతోషము ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి అందరినీ కాపాడాలని నా యొక్క విజ్ఞప్తి. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు, నేను అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి 1983 నుంచి ఇప్పటి వరకు రక్తదానం చేయండి. చాలాసార్లు నిమ్స్లో కానీ, లేకుంటే అక్కడ నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు హైదరాబాద్లో నిమ్స్లో హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి, లేకపోతే హార్ట్ ఆపరేషన్ ఉన్న వాళ్ళకి అత్యవసర పరిస్థితిలో వాళ్ళు నాకు ఫోన్ చేయగానే వెళ్ళి 3-4 సార్లు రక్తదానం చేయడం జరిగింది. డైరెక్ట్ నాకు ఈ 46 సార్లు రక్తదానం చేయడం వల్ల ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా నాకు 2014 లోపల గవర్నర్ అవార్డు రావడం జరిగింది. తర్వాత జిల్లా నుంచి కూడా చాలా అవార్డులు, ఎస్పీ నుంచి, కలెక్టర్ నుంచి కూడా రక్తదానంలో అవార్డులు రావడం జరిగింది. తర్వాత రోటరీ క్లబ్ వాళ్ళు కూడా నాకు ఫస్ట్ టైం రక్తదానం సన్మానం చేయడం జరిగింది చేసినందుకు.